యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. థెస్సలొనీకయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం. ఈ థెస్సలొనీకయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఈ ఈ పత్రికలో కూడా ప్రాముఖ్యంగా యేసు ప్రభువారి రాకడ గురించి, రాకడ తర్వాత సంగతుల గురించి పౌలు థెస్సలొనీక సంఘానికి ప్రోత్సాహాన్ని ఇస్తా ఉంటున్నాడు. ప్రాముఖ్యంగా ఈ పత్రికలో మనం చూసినట్లయితే ప్రభువైన యేసు క్రీస్తు అనే ఈ పదము మిగిలిన పత్రికలన్నిటికంటే ఎక్కువగా థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో మనం చూడొచ్చు. ఈ థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో ప్రభు అయిన యేసుక్రీస్తు అంటే యేసుక్రీస్తు ప్రభువారి ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి ప్రభుత్వం గురించి ఎప్పుడైతే ఆయన మాట్లాడుతూ ఉంటున్నారో పౌలుని వాళ్ళు ఆ థెస్సలొనీకలో ఉంటున్న ప్రజలు హింసిస్తూ వచ్చారు, చాలా గాయపరుస్తూ వచ్చారు. ఎందుకు అనంటే వాళ్ళు ఈయన కైసరు కాకుండా ఇంకో ప్రభుని ప్రబోధిస్తున్నాడు అని వాళ్ళు వ్యతిరేకిస్తూ వచ్చారు. థెస్సలొనీక సంఘం కూడా బహుశా ఆ కైసరు కంటే అధికమైన ప్రభు, కైసరు మీద ప్రభు యేసు ప్రభు అనే విషయాన్ని వాళ్ళు పట్టుకున్నారు. వాళ్ళు ప్రబోధిస్తున్నందుకు సంఘమును కూడా భయంకరంగా హింస పెడతా వచ్చారు. కనుక ఆ హింస గుండా ప్రయాణం చేస్తున్న సంఘానికి పౌలు ప్రోత్సహించడానికి ఈ పత్రికని రాస్తా ఉంటున్నాడు. ఒక విశ్వాసి జీవితంలో కూడా ఇదే, ఆ వ్యక్తి తన జీవిత యాత్ర, తన జీవిత పొడుగు యేసుక్రీస్తు ప్రభువారి ప్రభుత్వానికి అప్పచెప్పుకుంటా ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారి ప్రభుత్వానికి తనను తాను ఇచ్చుకుంటా ఉంటాడు. కనుక ఆ లోకము తనతో పోరాడుతూ ఉంటుంది. ఈ ప్రపంచమంతా యుగ సంబంధమైన దేవత అంటే సాతాన్ యొక్క చేతిలో, సైతాన్ యొక్క ఆలోచనతో, సైతాన్ యొక్క ప్రణాళికలతో నడుస్తూ ఉంటున్న ఈ ప్రపంచంలో ఎప్పుడైతే మనం ప్రభుకి చెందిన వారంగా ఉంటామో ఖచ్చితంగా సాతాను ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రజల ద్వారా, ప్రభుత్వాల ద్వారా మనకి విరోధంగా పోరాడతాడు. ఎందుకంటే మనము ఈ భూమి మీద ఉంటున్నాం, కానీ దేవుని ప్రభుత్వం కింద ఉంటున్నాం కాబట్టి వాడు ఖచ్చితంగా పోరాడతాడు. ఒక క్రైస్తవుడిని పిలు పిలిచిందే దేని కొరకు అనంటే ఆయన ప్రభుత్వం మనలో పెరగడానికి. ఏంటి ఆయన రాజ్యము అనంటే మనమే ఆ రాజ్యము. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలో ప్రతి దేశం, ప్రతి భాష, ప్రతి జనములో నుంచి ఆయన ప్రజలను పిలిచి ఆయన తన కొరకు ఒక రాజ్యముగా చేస్తా వచ్చాడని బైబిల్ చెప్తుంది. కనుక మనమే దేవుని రాజ్యము. ఆయన మనల్ని పూర్తిగా ఏల్తా ఉంటున్నాడు, పూర్తిగా ఏలే ఆ పనిలో ఉంటా ఉంటున్నాడు. కనుక రక్షించబడినప్పుడు ఆయన రాజుగా మనం ప్రతిష్ఠించుకుంటాం. రాజుగా ఆయన ప్రతిష్ఠించుకున్న తర్వాత ఎట్లయితే యెహోషువ ఇశ్రాయేలీలు కానాన్లోనికి ప్రవేశించారు, ప్రవేశించిన తర్వాత నిదానంగా ఒక రాజు తర్వాత ఒక రాజు తర్వాత ఒక రాజు తర్వాత జయించుకుంటా ఆ స్థలాన్ని స్వాతంత్ర చేసుకుంటా వచ్చారు. అట్లానే ప్రభు కూడా మన జీవితంలో రాజుగా వస్తారు. అయితే రక్షించబడిన తర్వాత ప్రతి దినము ఆయన రాజ్యం పెరుగుతూ రావాలి. మన మన జీవితంలో ఉంటున్న ప్రతి పరిధిలో, మన జీవితంలో ఉంటున్న ప్రతి కోణాలోనికి ఆయన రాజ్యము నిదానంగా ప్రవహిస్తా రావాలి. ఇది ఒక క్రైస్తవుని జీవితపు ధ్యేయము, ఒక క్రైస్తవుని జీవితం యొక్క ధన్యత. ఇక్కడ మూడవ వచనంలో ఆయన చెప్తా ఉంటున్న మాట, కనుక నా సహోదరులారా, మేము మీ బట్టి ప్రభుని ఎంతగానో కీర్తిస్తూ ఉంటున్నాం. ఎందుకంటే మీరు ప్రేమలో, మీరు విశ్వాసంలో ప్రతి దినం పెరుగుతూ ఉంటున్నారు. క్రైస్తవ జీవితంలో ఎంత ఉన్నత స్థితికి వెళ్ళినా ఆగిపోవడము పాడైపోవడము. ఎంత ఉన్నత స్థితికి వెళ్ళినా అక్కడే ఉండిపోతే మనం పాడైపోతున్నట్టు. మనం పెరగడానికి పిలువబడిన వాళ్ళం. ప్రతిదినం పెరుగుతానే రావాలి. చనిపోయే చివరి శ్వాస వరకు కూడా మనం పెరుగుతానని రావాలి. నిత్యత్వంలో కూడా మనం ప్రభు గురించిన జ్ఞానంలో పెరుగుతానే వస్తాం. కనుక ఎప్పుడైతే మనలో ఆ పెరగాలి అనే ఆశ ఉంటుందో దాని కొరకు మనం ప్రయాసపడతా ఉంటాం. ఖచ్చితంగా ప్రభు మనల్ని పెంచుతూ ఉంటాడు. ఏ రోజైతే మనము పెరగడం ఆగిపోతామో, మనం తృప్తి పడతామో, అక్కడి నుంచే అన్ని విషయాలు చెడిపోవడం మొదలు పెడతా ఉంటాయి. ప్రభుని వెంబడించే వాళ్ళు, ప్రభుని వెంబడించే వాళ్ళు, ప్రభా నేను నీలో పెరుగుతాను, ప్రభా నేను నీలో ఉంటాను, నువ్వు నాకు ఎంత ఇచ్చినా నేను ఇంకా పరిశుద్ధంగా కావాలి, నేను ఇంకా నీలా కావాలనే ఆ ఆశ ఒక క్రైస్తవుని ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఈ ఆశ చచ్చిపోతే ఒక క్రైస్తవుని జీవితం కూడా ఆగిపోతుంది. కనుక ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఈ సంఘం గురించి రాస్తూ అంటున్నాడు, మీలో ఇది ప్రేమ విశ్వాసం పెరుగుతూ ఉన్నందుకే ప్రభుని కీర్తిస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా నాలుగో వచనంలో అంటున్నాడు, మీ కలుగుతున్న శ్రమలన్నింటిలో మీరు నమ్మకంగా ఉంటా ఉంటున్నారు కాబట్టి మేము మీ గురించి సంఘాలన్నిటి దగ్గర గర్విస్తూ ఉంటున్నాము, అతిశయిస్తూ ఉంటున్నాం. ఎందుకంటే మీరు నమ్మకంగా ఈ శ్రమలన్నిటి గుండా ప్రయాణం చేస్తూ ఉంటున్నారు. ఆ తర్వాత ఐదవ వచనంలో అంటున్నాడు, ఈ శ్రమలన్నీ ఒకదానికి చక్కటి రుజువు అని చెప్తూ, ఏంటి రుజువు అని అంటే మిమ్మల్ని దేవుని రాజ్యం కొరకై ఇంకా యోగ్యులుగా చేయడానికి ఈ శ్రమలు ఒక చక్కటి రుజువు అని చెప్తా ఉంటున్నాడు. ఎంత చక్కటి మాట. ఈ చివరి దినాల్లో నష్టం వస్తే, ఆర్థిక లేములు వస్తే, రోగాలు వస్తే, కష్టాలు వస్తే, శ్రమలు బయట నుంచి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎప్పుడైతే వస్తాయో వెంటనే ఈనాటి క్రైస్తవత్వం అనుకుంటే దేవుడు వదిలేసాడేమో, దేవుడు లేడేమో. కానీ ఆ రోజుల్లో వాళ్ళు అనుకునే వాళ్ళు శ్రమలే మా ఆత్మీయ జీవితం బాగుంది అనే దానికి రుజువు అని వాళ్ళు గమనించేవారు. కనుక అలాంటి ఆ శ్రమలను మనము అంత ప్రియమైనదిగా ఎంచి ప్రభు కొరకు సాగేవారిగా ఉండాలి. ఆ తర్వాత ఆరో వచనంలో అంటున్నాడు, ఈ ఈ శ్రమలు రెండు విషయాల్ని చూపిస్తాను. ఒకటి, ఎప్పుడైతే మన మనకి కీడు చేస్తారో, సువార్తని తృణీకరిస్తారో, దేవుణ్ణి తృణీకరిస్తారో అట్టి వారికి శ్రమ ఖచ్చితంగా రాబోతుంది. అయితే మనకొస్తున్న శ్రమ మాత్రం ఒక దినాన్న ప్రభు ఇచ్చే విశ్రాంతి కొరకు మనల్ని సిద్ధపరుస్తూ ఉంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి విపరీతంగా కష్టపడతాడో దాని తర్వాత ఆయన సుఖము చాలా తీపిగా ఉంటుంది. ఆకలి కలిగిన వానికి ఆహారము భలే రుచిగా అనిపిస్తుంది. బాగా అలసిపోయిన వాడికి నిద్ర భలే తీపిగా అనిపిస్తుంది. అట్లానే మనం పరలోకంలో లేక నిత్యత్వము మనం ఆనందంగా ఉండాలంటే ఈ చిన్న జీవితంలో ఎంత ప్రయాసపడాలో అంత ప్రయాసపడాలి. ఉన్నదంతా ప్రభు కొరకు ధారపోయాలి. ఎట్లయితే ప్రకటన గ్రంథము ఆయన వారి ప్రతి కన్నీటి బాష్ప తుడిచివేయును, శాపమైనను, దుఃఖమైనను, బాధ అయినను, నొప్పైనను, మరణమైనను ఇక ఉండదు అని ప్రభు చెప్తా ఉంటున్నారు. ఇంకో మాటలో ఆయన అంటున్నాడు, ఇక్కడ ఈ లోకంలో వీటిలన్నిటి కూడా మనం ఎప్పుడైతే ప్రయాణం చేస్తామో అప్పుడు పరలోకంలో మనం బహుగా ఆనందించవచ్చు. ఎందుకంటే ఇక్కడ నకారాత్మకంగా నెగిటివ్ ఇవన్నీ చూసాం కాబట్టి అక్కడ ప్రభువుని మన సంపూర్ణంగా మనము ఆనందించగలవారమే ఉంటున్నాం. ఆ తర్వాత ఎనిమిది వచనంలో అంటున్నాడు, ఎవరైతే ప్రభువుకి విరోధంగా సువార్తని తృణీకరిస్తున్నారో వారిపై భయంకరమైన శిక్ష రాబోతుంది అని చెప్తా ఉంటున్నాడు. కనుక మనము సువార్తని అందించేటప్పుడు సువార్తకి కేంద్రం యేసే. అయితే సువార్తలో భాగముగా యేసుని తృణీకరిస్తే వచ్చే శాపము, వచ్చే తీవ్రమైన నష్టం గురించి హెచ్చరిక ఇవ్వడం కూడా మనం బాధ్యత కలిగిన వారమై ఉంటున్నాం. ఒట్టి సువార్త చెబితే ఒక వ్యక్తి దాన్ని తేలిగ్గా తీసుకుంటాడు. అయితే మనం బాధ్యతాయుక్తంగా మనము సమగ్రహంగా సువార్త బట్టి వచ్చే మేలు, సువార్తను తృణీకరిస్తూ వచ్చే నష్టం, ఈ రెండింటినీ కూడా మనం చెప్పేవారిగా ఉండాలి. అంతేకాకుండా ఆయన ముందుకెళ్ళి తొమ్మిదో వచనంలో అంటున్నాడు, ఇప్పుడు ఎవరైతే ప్రభువుని తృణీకరిస్తారో వాళ్ళు నరకానికి వెళ్తారు. అయితే నరకం యొక్క ఆ భయంకరమైన శిక్ష గురించి ఆయన రెండు కీలకమైన మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. నరకం యొక్క భయంకరత్వము కేవలం అక్కడ ఆరని అగ్ని, పురుగు చావదు, పండ్లు కొరుకుట, చీకటి, ఇది మాత్రమే కాదు నరకం యొక్క నొప్పి. నరకం యొక్క కీలకమైన నొప్పికి గల రెండు కారణాలు చెప్తున్నాడు. మొదటిది, వాళ్ళు నిత్యత్వము ఈ ప్రేమ కలిగిన దేవునికి దూరం అయిపోతారు, ఇంకా దేవుణ్ణి ఎన్నడూ కలవలేరు. నరకం యొక్క ఆ అతి కీలకమైన ఉగ్రత నొప్పి ఏంటి అని అంటే ఆ మంట కంటే, పురుగు కంటే, చీకటి కంటే, పండ్లు కొరకడం కంటే ఈ ప్రేమ కలిగిన దేవుడు శాశ్వత కాలం దూరం అయిపోతున్నాడు. ఈ ప్రేమ కలిగిన దేవుడు శాశ్వత కాలం దూరం అయిపోతున్నాడు. ఇది ఒక అవిశ్వాసి జీవితంలో చాలా కీలకమైన నష్టాన్ని తీసుకొని వస్తారు. ఇది నరకపు మంట కంటే నొప్పికరమైంది. అంతేకాకుండా రెండోది అంటున్నాడు, సంఘము ద్వారా ఆయన మహిమని ఆయన ప్రజ్వలింప చేయబోతున్నాడు. ఆ మహిమని వీళ్ళు చూడలేకుండా పోతారు. ఆయన బలము, ఆయన మహిమ సంఘము ద్వారా ఆయన చూపిస్తూ ఉంటున్నప్పుడు వీళ్ళు దాంట్లో పాలు పంపులు కలిగి ఉండలేరు. కనుక ఇదే వారి భయంకరమైన శాపము అని చెప్తా ఉంటున్నాడు. అయితే ఒక విశ్వాసి యొక్క ధన్యత ఏదో పరలోకానికి వెళ్తాడు, బంగారు వీధులు ఉంటాయి, నొప్పి ఉండదు, బాధ ఉండదు, కన్నీరు ఉండదు, శాపం ఉండదు. ఇది కాదు పరలోకం యొక్క శ్రేష్టత, ఇది కాదు పరలోకంలో ఉంటున్న ఆనందం. అక్కడ మనం దేవుడితో ఉంటాం. అక్కడ ఆయన మహిమ మన ద్వారా ఆయన తన మహిమని చూపిస్తూ ఉంటాడు. ఆయన గొప్పతనాన్ని మనకి ఆయన బయలుపరుస్తూ ఉంటాడు. ఇది ఒక విశ్వాసి యొక్క నిజమైన ఆనందం. కనుక ఆ ప్రభుని నమ్మనోళ్ళు ఒక స్థలానికి వెళ్తారు కాదు, దేవునికి దూరం అవుతారు. ప్రభుని నమ్ముకున్న వాళ్ళు ఒక స్థలానికి వెళ్తారు కాదు, ప్రభువుకి దగ్గర అవుతారు. ఇది ధన్యత. అంతేకాకుండా చివరిలో ఆయన అంటున్నాడు, మేము మీ కొరకు నిత్యం ప్రార్థన చేస్తున్నాం, ఎందుకంటే తన క్రియాశక్తిని బట్టి ఒకరోజు మిమ్మల్ని సంపూర్ణులుగా చేసి ఆయన కొరకు ఆయన నిలబెట్టాలని మేము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నామని అంటున్నాడు. కనుక ప్రభు రాకడ కొరకే సిద్ధపడే వారిగా ఉండాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యేసు ప్రభుల వారి అద్భుతమైన రాకడ కొరకు మేము సిద్ధపడడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.